రోజు సాయంత్రం మా మేడం కొన్ని పనులు అయితే అప్పచెప్పింది. పని అంతా అయిపోయి వచ్చేటప్పుడు స్టార్ బక్స్ తీసుకురామని అయితే చెప్పింది. ఏమేం పనులు అప్పచెప్పింది అనేది మీరే చూడండి. కవర్లో బట్టలు పెట్టి కుట్టు మిషన్ దగ్గర ఏమని అయితే చెప్పింది. నేనుండే ఏరియాలో కుట్టు మిషన్ అయితే లేదనమాట. పక్కన ఏరియాకి అయితే వచ్చాను. ఇక్కడైతే ఉంది కుట్టు మిషన్. బ్యాంక్ కూడా ఉందన్నమాట. ఇక్కడ అయితే నేనుండే ఏరియాలో కూడా ఉంది. నేనుండే ఏరియా నుంచి అయినా పంపిస్తా, లేదంటే ఇక్కడ నుంచి అయినా డబ్బులు అయితే ఇంటికి పంపిస్తా. ఇదే కుట్టు మిషన్ అనమాట. అక్కడ వచ్చేసి స్లిప్ అయితే రాస్తాను ఆ బట్టలు తీసుకొని. స్లిప్ కనుక పోయిందంటే ఇంకా బట్టలు పోయిందని వాడికి ఎంత ఎతికినా కానీ బట్టలు అయితే దొరకవు అనమాట. ఖచ్చితంగా ఈ స్లిప్ ఇస్తేనే వాడు బట్టలు అయితే ఎనిక్కిస్తాడు. కుట్టు మిషన్ పని అయితే అయిపోయింది. రెండో ఏరియాకి అయితే వచ్చాను అనమాట. ఇక్కడ ఏంటంటే సెంటు బాటలు ఆర్డర్ పెట్టిందంట, అవి తీసుకురామని అయితే చెప్పింది. మొన్న కూడా వచ్చినా ఇక్కడికి, అవి సెంటు బాటలు అయితే తీసుకోమినా అవి అయిపోయినాయంటే మళ్ళీ అయితే ఆర్డర్ పెట్టింది. ఇక్కడైతే తీసుకొని వెళ్ళాలి సెంటు బాటలు. వాళ్ళ ఇళ్ళలో సెంటు వాసన గుమగుమలాడుతా ఉంటది అనమాట. 24 గంటలు సెంట్ అయిపోయిందంటే ఆన్ the spot లో అయితే తెప్పించుకుంటారు. తర్వాత స్టార్ బక్స్ అయితే వచ్చాను అనమాట. 3 దినార్లు అయితే ఇచ్చింది మా మేడం ముందుగానే. స్టార్ బక్స్ మా మేడం కూతురు అయితే తామనింది. ప్రతిరోజు ఒక స్టార్ బక్స్ అనేది కంపల్సరీ తాగుతుంది. ఒక స్టార్ బక్స్ పెట్టే డబ్బులు కూడా నా ఒక రోజు జీతం అయితే కాదు, నా జీతం ఇంకా తక్కువే, స్టార్ బక్స్ డబ్బులు ఎక్కువ అనమాట. చెంబుడంత కాఫీ ఉంటుంది, దాని లోపల అన్ని కూడా ఐస్ ముక్కలే అనమాట. ఇది వచ్చేసి స్టార్ బక్స్. వీడియో నచ్చింటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మళ్ళీ కలుద్దాం. బాయ్.